రానున్న ఎన్నికల్లో జన సైనికులందరూ తమకు సపోర్టు చేయాలని కోరుతూ నెల్లూరు జిల్లా జనసేన కార్యాలయానికి ఉమ్మడి పార్లమెంటు అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థులు డాక్టర్ పొంగూరు నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, కాకర్ల సురేష్, టీడీపీ పార్లమెంటు అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి పోలంరెడ్డి దినేష్ రెడ్డి, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్లు విచ్చేశారు. ఈ సందర్భంగా జనసేన జిల్లా నగర అధ్యక్షులు మనుక్రాంత్ రెడ్డి, సుజయ్ బాబులు అభ్యర్థులకి ఘన స్వాగతం పలికారు. వారందరికీ మనుక్రాంత్ రెడ్డి బొకేలు అందజేసి శాలువాలతో సత్కరించారు. టీడీపీ జనసేన నాయకులు కార్యకర్తలతో కార్యాలయం సందడిగా మారింది. అనంతరం వేమిరెడ్డి, ఆనం, అజీజ్, మనుక్రాంత్ రెడ్డిలు మాట్లాడారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 10కి 10 స్థానాల విజయానికి జన సైనికులందరూ సహకరించాలని కోరారు. రానున్న ఎన్నికల్లో బాగా కష్టపడి పనిచేసి మా అందరి గెలుపు కోసం పనిచేయాలని అభ్యర్థించారు. 2024లో పొత్తుతోనే విజయం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
జనసేన కార్యాలయానికి రావడం, ఈ పరిచయ కార్యక్రమం మనుక్రాంత్ మమ్మల్ని పిలవడం ఇక్కడికి చాలా సంతోషం. మీ అందరికీ తెలుసు, ఈ కూటమి ఖచ్చితంగా గెలిచే కూటమి. మూడు కలిస్తే నేను ఒక విషయం చెప్పాలి మీకు. 2018లో నేను రాజ్యసభకి నామినేషన్ వేసిన రోజు బీజేపీ నుంచి తెలుగుదేశం బయట వెళ్ళిపోయింది. మళ్ళీ ఇప్పుడు నేను లోక్సభకి కంటెస్ట్ చేసే టైంలో నా నామినేషన్ ముందే మళ్ళీ బీజేపీ, తెలుగుదేశం, జనసేన మూడు కలిసి కట్టుగా మళ్ళీ పోటీ చేయబోతున్నాం. నేను అనుకుంటున్నా ఇది విజయం, ఖచ్చితంగా ఇది రాష్ట్రానికే ఇది విజయం. ఈ సంకేతం తప్పకుండా ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంతో ఖచ్చితంగా కూడా ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు కాబోతున్నాడు. సో మీ అందరూ కూడా జన సైనికులందరూ మీ సపోర్ట్ అవసరం, మీరు చేస్తారని కూడా నాకు నమ్మకం. ఇప్పుడే మనుక్రాంత్ చెప్పినట్టు మేమందరం కష్టపడి పనిచేసి మిమ్మల్ని గెలిపిస్తామని ఇప్పుడే చెప్పాడు. అదే కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని అందరినీ గెలిపించాలని కోరుకుంటున్నాను. అందరికీ కూడా నమస్కారం.
నమస్కారం. ఈరోజు జిల్లా జనసేన పార్టీ యొక్క కార్యాలయంలో ఉమ్మడి అభ్యర్థులుగా మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచనతో ఏర్పడ్డటువంటి అభ్యర్థులుగా మేమందరం కూడా జనసేన నాయకుల యొక్క సమన్వయం కోసం సహాయ సహకారాలు అడగడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు జనసేన అధ్యక్షులు శ్రీ మనుక్రాంతి రెడ్డి గారు వారి సందేశంలో చెప్పడం జరిగింది. పూర్తి స్థాయిలో జనసేన తోడుగా నడుస్తుంది. తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని అందరినీ కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవడానికి మేము కృషి చేస్తాము, మా సహాయ సహకారాలను అందిస్తామని చెప్ప హామీ వారు ఇవ్వడం నిజంగా జిల్లా జనసేన పార్టీకి అలాగే రాష్ట్ర జనసేన అధ్యక్షులైనటువంటి పెద్దలు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు మా అందరి తరఫున కూడా తెలియజేస్తాను. ఇవాళ మనం గమనించాలి, ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, గడిచిన 5 సంవత్సరాల పరిపాలన ఎలా ఉంది, ఏ రకమైనటువంటి సంక్షేమం కానీ అభివృద్ధి కానీ జరిగిన దాఖలాలు లేవు. కేవలం మీడియాలో, అది కూడా తన సొంత మీడియాలో యాడ్లు ఇచ్చుకోవడం, ఆ యాడ్లకు కూడా ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేయడం తప్ప మరొకటి చేసిన దాఖలాలు ఇవాళ అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం చేసినటువంటి పరిస్థితి లేదు. ఏ ఒక్క వర్గానికి కూడా మేలు చేశారా అంటే ఎవరికీ మేలు కలగలేదు. సంక్షేమంలో ఏమైనా పేద వర్గాలకి, పేద వర్గాల కుటుంబాల్లోని బిడ్డలకు మేలు జరిగిందంటే వాళ్ళ భవిష్యత్తు అంధకారం అయిపోయింది. మరి ఇతర వర్గాలు ఇలా రైతాంగం కానీ, విద్యా వైద్యంలో కానీ, పారిశ్రామిక రంగంలో కానీ, ఉపాధి హామీలో కానీ, మరి అలాగే అభివృద్ధికి సంబంధించినటువంటి ఇరిగేషన్ ఇండస్ట్రియల్ ప్రాజెక్ట్స్ తీసుకురావడంలో కానీ పూర్తిగా వైఫల్యం చెందింది ఈనాటి ఈ ప్రభుత్వం. ఇవాళ ఒక అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి 3 జాతీయ పార్టీలు ఏకమయ్యాయి. అందులో మీ అందరికీ తెలుసు, ఇటీవలే ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు, జాతీయ అధ్యక్షులైనటువంటి శ్రీ చంద్రబాబు నాయుడు గారు, జనసేన జాతీయ అధ్యక్షులైనటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు ఇచ్చినటువంటి సమైక్య సందేశం, ఈనాడు ఒక అరాచక పాలన ఈ రాష్ట్రంలో ఉంది. అరాచక పాలనను అంతమొందించాలి. దానికి మీరందరూ పిడికిలు బిగించండి. భవిష్యత్తులో మంచి ప్రభుత్వాన్ని, మంచి సంస్కృతి సంప్రదాయాలు కలిగినటువంటి ప్రభుత్వాన్ని మనం తెచ్చుకుందామని చెప్పి పెద్దలు అనేక రకాల సందేశాలను మనకి ఇవ్వడం జరిగింది. నేను ఇవాళ జనసేన కార్యాలయం నుంచి ఈ జిల్లా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేసేది, ఇవాళ ప్రధానమైనటువంటి పక్షాలు ఏకమై ఇవాళ ప్రజల దగ్గరకు వస్తున్నామంటే ఇదేదో అధికారం కోసమో లేకుంటే మాకు పదవుల కోసమో మేము రావడం లేదు. ప్రజలకు వచ్చినటువంటి ఇబ్బందులను ఎదుర్కోవడానికి మేమంటూ మీకు ముందుంటాము. మీ సమస్యలను పరిష్కరించి మీ భవిష్యత్తుకి బంగారు బాటలు వేయడానికి ఈ మూడు జాతీయ పార్టీలు కలిసి నడుస్తాయని చెప్పి చెప్పడానికే మేమందరం ఇక్కడికి రావడం. అందుకనే ఈరోజు జనసేన పార్టీ కార్యాలయంలో పార్టీ నాయకత్వంతో కలిసి ఒక సమన్వయం, సమైక్య భావం కలిసి నెల్లూరు జిల్లాలో, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 10 స్థానాలు గెలవడానికి అవసరమైన సహాయ సహకారాల్ని మీరు ఇవ్వండి అని చెప్పి వారిని అడుగుతూ, అలాగే నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా ఇవాళ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ జిల్లాకి కొత్త వాళ్ళు కాదు, మనకి తెలియని వారు కాదు. ఇప్పటికే ఆయన రాజ్యసభ సభ్యులుగా పనిచేశారు. జిల్లాలో అనేక అభివృద్ధి కార్యక్రమాలను తన వంతు సహాయ సహకారాల్ని సొంత నిధుల నుంచి వెచ్చించినటువంటి ఒక దాతృత్వపు గుణం కలిగినటువంటి వ్యక్తి. ఇటువంటి వ్యక్తిని మనం ఇవాళ ఆదరించాల్సిన అవసరం ఉంది. ఇటువంటి ఆలోచన కలిగినటువంటి మంచి వ్యక్తుల యొక్క సమ్మేళనం ఈ జిల్లా నుంచి రాష్ట్రానికి వెళితే రాష్ట్రంలోని అన్ని జిల్లాల నాయకులు కూడా, ప్రజలు కూడా నెల్లూరు జిల్లా అంటే ఇది ఒక ప్రత్యేకత ఉన్న జిల్లా అని చెప్పి అనుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే జాతీయ స్థాయి నాయకులు కోరిన విధంగా మనం కూడా అందరం ఒక సంఘటిత శక్తిగా రేపటి ఎన్నికలను ఎదుర్కొందాం. మీ అందరి యొక్క ఆశీస్సులు, మీ అందరి యొక్క సహాయ సహకారాల్ని తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థులుగా ఉన్న మా అందరికి కూడా అందించి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచనకి, ఆయన యొక్క మంచి స్ఫూర్తికి మీరందరూ కూడా అండగా నిలిచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల యొక్క విజయానికి కృషి చేయాలి. ఆ విధంగా మీరందరూ సహకారం అందించాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటాం.
జనసేన కార్యాలయంలో మా అభ్యర్థులందరూ మరి మా ముఖ్య నాయకులందరితో ఈరోజు సమావేశం చేయడం జరిగింది. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం జనరల్గా జనసేన ఒక శక్తి, తెలుగుదేశం ఒక యుక్తి. ఈరోజు జన సైనికుల యొక్క సహాయ సహకారాలు పూర్తిగా అందించాలని ఈరోజు మేము జన సైనికులందరితో కోరడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల ఇక్కడ జన సైనికుల అభ్యర్థిని పెట్టలేకపోయాం. అయినా ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం, ఈ రాష్ట్ర బిడ్డల భవిష్యత్తు కోసం, పవన్ కళ్యాణ్ యొక్క ఆశయం కోసం ప్రతి జన సైనికుడు అన్బయాస్డ్గా పని చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ పెట్టిన అభ్యర్థులు ఒక్కొక్కరిని మీరు చూడండి, వైఎస్ఆర్సీపీ పెట్టిన అభ్యర్థుల్ని బేరీ చేసి చూడండి. ఒక పక్క అపారమైన అనుభవమైన వ్యక్తులు, ఈ రాష్ట్రానికి అనేక సంవత్సరాలు అనేక పదవుల్లో సేవలు చేసిన వ్యక్తులు, ఇంకో పక్క వ్యక్తిగతంగా ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్ర ప్రజలకి, ఈ జిల్లా ప్రజలకి అనేక సేవలు చేసిన వ్యక్తులు. ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరు రాజకీయాల ద్వారా ఆర్థిక లబ్ధి చెందాలనే వ్యక్తులు ఇక్కడ లేరు. అవతల పక్క రాజకీయాలే అంగడ్లు అయిపోయాయి, అంగడ్లు తెరుచుకొని ఉండేవాడు. ఈరోజు ప్రజలకి రక్షించే నాయకులు కావాలి, ప్రజలకి ఒక దిక్సూచి అవ్వాలి, ప్రజల్ని కాపాడే నాయకులు ఉండాలి, ప్రజల దగ్గరే భక్షించే వాళ్ళు ఉండకూడదు. అందుకోసమే అనేక ప్రయోగాలు, అనేక సైంటిఫిక్ అప్రోచ్తో నెల్లూరు ప్రజలకి ఎవరు నాయకత్వం వహిస్తే బాగుంటుందో ఆలోచించి ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు ఎంపీగా నిలబడుతుంటే ప్రజలందరూ పార్టీలకు అతీతంగా ఈరోజు హర్షిస్తున్నారు. అలాగనే వాళ్ళ సతీమణికి కానీ నేను ఇన్ని రోజులు కలవలేకపోయాను, నేను శుభాకాంక్షలు తెలియచేస్తున్నా ప్రశాంతమ్మ గారు. అలాగనే అన్న ఎప్పటి నుంచో ఏ నియోజకవర్గంలో నిలబడతారనేది చంద్రబాబు గారు పరిశీలిస్తున్నారు. అన్నకు కానీ ఆత్మకూరు ఇవ్వడం చాలా సంతోషం. ఎప్పటి నుంచో ఓల్డ్ ప్లే గ్రౌండ్ ఆయనకి అది, అంగుళం అంగుళం ఈ జిల్లా మొత్తం తెలిసిన ఒక మన అందరికి కానీ రాజకీయాల్లో గురువు లాంటి వ్యక్తి కాకర్ల సురేష్. వీళ్ళందరూ రాష్ట్రంలో ఈరోజు బెస్ట్ అభ్యర్థులు. నారాయణ గారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు.
ఈ రాష్ట్రంలోనే మంత్రిగా చేస్తే అభివృద్ధి అంటే ఇలాగ చేయాలి, పని అంటే మంత్రి ఇలాగ చేయాలి అని నూతన వరివడి తెచ్చిన వ్యక్తి నారాయణ గారు. చూడండి, వ్యక్తుల గురించి చెప్తుంటేనే ఎంత ఘనంగా ఉందో. ఇటువంటి వాళ్ళని నేను నెల్లూరు ప్రజలకి మరి ప్రత్యేకంగా జన సైనికులకి కానీ కోరుతున్నా. ఇది తెలుగుదేశమా పార్టీలకి సంబంధమైన సబ్జెక్ట్ అయినా ఇది మన బిడ్డల భవిష్యత్తు, మనందరి భవిష్యత్తు, ఈ రాష్ట్ర భవిష్యత్తు. ఒక మంచి పార్టీని మనం గెలిపించుకోవాలి, ఒక మంచి రాజ్యాన్ని మనం తెచ్చుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు మీరు చూశారు, 5 రూపాయల అన్నం తీసేశాడండి. 5 రూపాయలకి పేదలకు పెట్టిన భోజనం తీసేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్కసారి ఆలోచించండి, పక్క రాష్ట్రాల్లో తమిళనాడులో ఈ రోజు కానీ అమ్మా క్యాంటీన్ నడుస్తూ ఉందా లేదా? కర్ణాటకలో ఇందిరమ్మ క్యాంటీన్ నడుస్తుందా లేదా? ఇదేమైనా జగన్మోహన్ రెడ్డి సాక్షి పేపర్ నుంచి ఇస్తున్నాడా? ఇదేమైనా ఆయన సిమెంట్ నుంచి ఇస్తున్నాడా ఈ డబ్బులు? పేదలకి పెట్టిన అన్నం పెట్టలేని వ్యక్తి ఈ రాష్ట్ర భవిష్యత్తు మారుస్తాడంటే ఇది పెద్ద జోక్ ఇది. కాబట్టి ఈరోజు మనందరం కలిసి జన సైనికులు, తెలుగుదేశం పార్టీ, అలాగనే బీజేపీ వాళ్ళందరం కలిసి ఈ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి యొక్క కబంధ హస్తాల నుంచి రక్షించుకోవాల్సిన సమయం ఆసనమైంది. దయచేసి అందరం కానీ కలిసికట్టుగా పనిచేయాలని కోరుకుంటూ, అలాగనే నెల్లూరు జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో ఈరోజు మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. తప్పకుండా ప్రజల ఆశీస్సులతో జన సైనికులు, బీజేపీ వాళ్ళందరి యొక్క తోడ్పాటుతో మేము తప్పకుండా గెలుస్తామని కానీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
జనసేన పార్టీ జిల్లా కార్యాలయానికి మన నెల్లూరు ఎంపీ అభ్యర్థి, ఉమ్మడి అభ్యర్థి అయిన శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా మన ఆత్మకూరు ఉమ్మడి అభ్యర్థి అయిన ఆనం రామనారాయణ రెడ్డి గారు కానివ్వండి, అదేవిధంగా మన Nellore city Janasena party, TDP, BJP ఉమ్మడి అభ్యర్థి అయిన పొంగూరు నారాయణ గారు కానివ్వండి, అదేవిధంగా మనకి ఉదయగిరి నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి అయిన కాకర్ల సురేష్ గారు కానివ్వండి, అదేవిధంగా మన కోవూరు నియోజకవర్గానికి ఉమ్మడి అభ్యర్థి అయిన మన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి కానివ్వండి, అదేవిధంగా ఈరోజు జిల్లా కార్యాలయానికి వచ్చిన దినేష్ రెడ్డి గారికి కానివ్వండి, రూప్ కుమార్ గారికి కానివ్వండి, అదేవిధంగా మయూర్ గారికి కానివ్వండి, అందరికి కూడా, రామ్ గారికి అందరికి కూడా మనము ఈరోజు మనం అందరూ కూడా జనసేన పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము, అభినందనలు తెలియజేసుకుంటున్నాము.
నిజంగా చెప్పాలంటే అజీజ్ గారు, ఈరోజు నెల్లూరు జిల్లా కార్యాలయానికి కూడా మన టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు అజీజ్ గారు కూడా ఈరోజు మన జిల్లా కార్యాలయానికి రావడానికి వచ్చారు. అదేవిధంగా ఈరోజు వచ్చిన పెద్దలందరికీ కూడా జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను, అభినందనలు తెలియజేసుకుంటున్నాను. రాబోయే రోజుల్లో తప్పకుండా ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 10-10 సీట్లు మనం తప్పకుండా మన కూటమి గెలుచుకుంటుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. నిజంగా చెప్పాలంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అంటే మనకు గుర్తుకొచ్చేది విపిఆర్ ఫౌండేషన్ అని, అంటే ఒక బ్రాండ్. విపిఆర్ గారు ఎంతో చాలా మంచి వాళ్ళు, ఎన్నో మంచి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేశారు. నిజంగా ఎవరన్నా దాహం అంటే ఎన్నో ఆర్ఓ ప్లాంట్లు పెట్టారు, వాటర్ ప్లాంట్స్ పెట్టారు. అదేవిధంగా చదువుకోవాలని పేద విద్యాలయాలు అడిగితే వాళ్ళ కోసం ఫ్రీగా స్కూల్స్, కాలేజెస్ పెట్టి వాళ్ళకి ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేస్తున్నారు. అదేవిధంగా ఎన్నో దైవ కార్యక్రమాలు కూడా ఎన్నో చేస్తున్నారు. అడగని వాళ్ళు పాపాత్ములు అన్నట్టు అన్ని సేవా కార్యక్రమాలు అడిగిన వాళ్ళందరూ కూడా సహాయం చేస్తున్నారు. నిజంగా అలాంటి వాళ్ళు మన నెల్లూరు జిల్లా, నెల్లూరు పార్లమెంట్కి ఎంపీ అభ్యర్థిగా మన జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నందుకు మేమెంతో సంతోషపడుతున్నాం, గర్వపడుతున్నాం. తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా ప్రజలందరూ కూడా భారీ మెజార్టీతో గెలిపియాలా. ఎందుకంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు లాంటి వాళ్ళు మన నెల్లూరు పార్లమెంట్కి ఎంపీగా ఉంటే తప్పకుండా మన నెల్లూరు బాగా అభివృద్ధి చెందుతుంది. అదొకటే కాకుండా ఇప్పటి వరకు మనం చూసాము, ఈ వైసీపీ వచ్చినప్పటి నుంచి వైసీపీ నాయకులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, వాళ్ళు చేస్తున్న దుర్మార్గాలు, దౌర్జన్యాలు నోటికొస్తున్నట్టు మాట్లాడుతూ ఒక హుందాదనంగా లేని రాజకీయాలు చేస్తున్నారు. ఆ హుందాదనమైన రాజకీయాలు తప్పకుండా మన నెల్లూరు జిల్లాకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తీసుకొని వస్తారన్న గట్టి నమ్మకం నాకుంది. ఎందుకంటే ఎవరిని కూడా విమర్శించరు, కేవలం ప్రజా సమస్యల మీద ఏదన్నా ఉంటే కనుక ఎవరన్నా వాళ్ళ దగ్గరికి వెళ్తే తప్పకుండా సహాయం చేస్తుంటారు. తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా జనసేన పార్టీ ఎక్కడెక్కడైతే నాయకులు, కార్యకర్తలు అంతా ఉంటారో పొత్తు ధర్మం పాటించి తప్పకుండా 7 నియోజకవర్గాల్లో కూడా ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి విజయానికి తోడ్పడతారని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన నెల్లూరు పార్లమెంట్లో ఉన్న ఈరోజు ప్రతి ఒక్క ఉమ్మడి అభ్యర్థులు కూడా ఈరోజు ఈ జనసేన పార్టీ కార్యాలయానికి వచ్చి జనసేన పార్టీ మద్దతు కోరటం చాలా సంతోషకరమైన విషయం. తప్పకుండా మేమందరం కూడా వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తాము. కోవూరు నియోజకవర్గంలో కూడా ప్రశాంత్ రెడ్డి గారిని గెలిపించుకోవాలని చెప్పి భారీ మెజారిటీతో, అదేవిధంగా నెల్లూరు సిటీలో పొంగూరు నారాయణ గారిని కూడా భారీ మెజారిటీతో గెలిపించుకోవాలా. అదేవిధంగా ఎంతో పెద్దలు, సీనియర్ నాయకులైన మన ఆనం రామనారాయణ రెడ్డి గారిని కూడా ఆత్మకూరు నియోజకవర్గం నుంచి భారీ మెజారిటీతో గెలిపించుకోవాలా. అదేవిధంగా ఉదయగిరి నియోజకవర్గం నుంచి కాకర్ల సురేష్ గారిని కూడా ప్రతి ఒక్కరు కూడా కృషి చేసి జనసేన పార్టీ తరపు నుంచి కూడా వాళ్ళకు కూడా ఓట్ ట్రాన్స్ఫర్ అయ్యేటట్టు చూసుకొని గెలిపించుకోవాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా చూస్తే ప్రతి ఒక్కరికి తెలుసు, దాదాపు 5 సంవత్సరాల నుంచి జనసేన పార్టీ ప్రజా సమస్యల మీద పోరాడుతూనే ఉంది. అది రోడ్ల దుస్థితి మీద కావచ్చు, అదేవిధంగా మద్యపాన నిషేధం మీద కావచ్చు, అదేవిధంగా నెల్లూరు కూడా ఒక క్రైమ్ క్యాపిటల్గా తయారవుతుంది, దాని మీద పోరాటాలు చేస్తూనే ఉంది. ప్రజల పక్షాన నిలబడి వాళ్ళకి ఎంతో అండగా నిలబడుతూనే ఉంది. అదేవిధంగా ప్రజల్లో కూడా ఎంతో బాగా ఆదరణ ఉంది. ఈ పొత్తు అనేది తప్పకుండా రాష్ట్ర ప్రయోజనాల కోసం, వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశ్ కోసం జనసేన పార్టీ, టీడీపీ, బీజేపీ కలిసి ముందుకు వస్తుంది. తప్పకుండా ప్రజలు కూడా ఆలోచించి ఈసారి తప్పకుండా ఈ వైసీపీ రాక్షస పాలనకి, ఈ వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశ్కి వాళ్ళు మన చర్మగీతం పాడాలి. తప్పకుండా జనసేన పార్టీ, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి ఎక్కడెక్కడ నిలబడతారో తప్పకుండా వాళ్ళందరినీ కూడా గెలిపించుకోవాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ వైసీపీ పాలన మొదలైనప్పటి నుంచి, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కరెంట్ ఛార్జీలు విపరీతంగా పెరిగిపోయినాయి. రోడ్లు ఎక్కడ చూసినా గోతులు ఉన్నాయి, ఎక్కడ చూసినా క్రైమ్ ఎక్కువైపోయింది, గంజా కూడా ఇష్టం వచ్చినట్టు దొరుకుతుంది. ఒకటి కాదు, సమస్యలు చెప్పుకుంటూ వెళ్తే ఒక రోజంతా సరిపోదు. తప్పకుండా రాబోయే రోజుల్లో జనసేన పార్టీ, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థులను గెలిపించుకోవాల్సింది మన అందరి బాధ్యత. ఎందుకంటే ఇది రాబోయే ఎన్నికలు మన భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు, భావితరాల భవిష్యత్తు దీని మీద ఆధారపడింది. మరొకసారి జనసేన పార్టీ తరపున మీరందరూ కూడా మా సహాయ సహకారాలతో గెలిచిన తర్వాత, తప్పకుండా గెలిచిన తర్వాత కూడా ప్రజలందరికీ అండగా ఉంటారని, అదేవిధంగా జనసేన పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అండగా ఉంటారని మేము ఆకాంక్షిస్తున్నాము. తప్పకుండా మీకోసం క్యాంపెయినింగ్ మా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని మీరు గెలిచేటట్టు కూడా మేము చేస్తామని ఈరోజు నేను తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన PICU, neonatologist ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే NICU కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.